వసంత పంచమి అనేది మనందరికీ ఎంతో పండుగ, పెద్ద పండుగనే చెప్పుకోవాలి. ఎందుకనంటే ఆ రోజు సాక్షాత్తు ఆ శ్రీ మహాదుర్గ అంశ అయిన సరస్వతీదేవి పుట్టినరోజు. అందుకనే హిందూ క్యాలెండర్ ప్రకారం వసంత పంచమిని ప్రతి సంవత్సరం మాఘమాస శుక్ల పక్ష 5వ రోజున జరుపుకుంటారు. ఈ ఏడాది ఫిబ్రవరి తేదీన ఆ ఒక రోజు వచ్చింది. అయితే అమ్మవారిని పూజించడం అనేది ఎప్పుడు కూడా మనం చక్కగా చేసుకుంటూ ఉండాలి. అయితే ఈరోజు చాలామంది అక్షరాభ్యాసం చేయిస్తూ ఉంటారు. అలాగే ఇంకా గొప్పగా చెప్పాలి అంటే మంచి మంచి పుణ్యక్షేత్రాలకి, దేవాలయాలకి వెళ్తుంటారు. అయితే ఈసారి వసంత పంచమి 32 ఏళ్ల తర్వాత ఒక అరుదైన లక్ష్మీ యోగంలో రాబోతుంది. అదేంటో కూడా చూద్దాం. జ్యోతిష్ శాస్త్ర లెక్కల ప్రకారం సరస్వతి పూజ రోజున సర్వార్థ సిద్ధి యోగం, రేవతి నక్షత్రం, అశ్విని నక్షత్ర సహా అనేక అరుదైన ఘట్టనలు ఏర్పడబోతున్నాయి. దీనివల్ల కొన్ని రాసుల వారికి విపరీతమైన రాజయోగం చేకూరబోతోంది. మరి ఆ రాసులు ఏంటి, వాళ్ళకి ఏ రకంగా ప్రయోజనం రాబోతుంది అనేది ఒక్కసారి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి. విద్యాపరమైన పనులలో ఎదురైన ఆటంకాలు తొలగిపోతాయి. అవివాహితులకు పెళ్లి ఫిక్స్ అయిపోతుంది. అలాగే వ్యాపార పరిస్థితి బలంగా మారుతుంది. అనేక ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. కెరీర్లో అపారమైన విజయాలు పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధి చూస్తాం. ఇక తదుపరి రాశి మిథున రాశి. వసంత పంచమి మిథున రాశి వారికి శుభప్రదంగా మారనుంది. కెరియర్లో ఆశించిన విజయాన్ని అందుకుంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభిస్తుంది. వృత్తి జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వ్యాపారంలో వృద్ధికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక మిథున రాశి వారికి ఈ వసంత పంచమి నుంచి తిరుగులేదని చెప్పుకోవాలి. మూడవ రాశి వృశ్చిక రాశి. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతికి కొత్త అవకాశాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి మద్దతు ఉంటుంది. సరస్వతీదేవి అనుగ్రహంతో ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. కొందరికి కొత్త జాబ్ ఆఫర్ వస్తుంది. వీరు చేసే పనిలో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలు వెతుక్కుంటారు. సమాజంలో గౌరవం, వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. ఇక తదుపరి రాశి మీనరాశి. వసంత పంచమి రోజు నుంచి వీరికి శుభఘడియలు మొదలవుతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రేమ సంబంధాలు మరింత మధురంగా మారుతాయి. వ్యాపారంలో విజయం సాధిస్తారు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు మీ చేతికి వస్తుంది. ఆరోగ్య సమస్య నుంచి ఉపశమనం పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు.